సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు అక్రమమని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి అన్నారు. కొమ్మినేని అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు అక్రమమని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి అన్నారు. కొమ్మినేని అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. సాక్షి మీడియా వేదికగా కేఎస్ఆర్ లైవ్ షో ద్వారా ప్రజల సమస్యలను కొమ్మినేని వెలుగులోకి తీసుకొస్తున్నారని తెలిపారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కొమ్మినేనిని అరెస్ట్ చేయించారని మండిపడ్డారు. లైవ్ డిబేట్లో కృష్ణంరాజు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే కొమ్మినేనిని అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం ఈ ఘటనను వాడుకుంటున్నారని మండిపడ్డారు.
విశ్లేషించే దాంట్లో కూడా ఎప్పుడూ విశ్లేషకుడుగా, ముఖ్యంగా సాక్షి టీవీలో కేఎస్ఆర్ లైవ్ షో అని చెప్పేసి ఈరోజు ఈ దేశం కానీ రాష్ట్రం, ముఖ్యంగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న అరాచకాలు కావచ్చు, దౌర్జన్యాలు కానీ, మరీ ముఖ్యంగా అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు, పంచాయతీలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడుతూ ఈరోజు అందరికీ కూడా ప్రపంచానికి తెలియజేసేట్టు కూడా ఈ లైవ్ షో చేస్తున్నానని తన యొక్క ఎక్కువ ఎక్స్పీరియన్స్తో కూడా విశ్లేషించి కూడా అన్ని చట్టాలు అవన్నీ కూడా చేసి ప్రజలను కూడా చైతన్యవంతులు చేస్తున్నా అని చెప్పి ఒక కసితో ఈరోజు వారు చేస్తున్న ఈ దురాక్రమలు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, దోపిడీలు కానీ, పంచాయతీలు, మరీ ముఖ్యంగా ఇసుక, మట్టి దందాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా తీసుకొస్తున్నామని చెప్పి ఒక కసితో ఆయన్ని ఏదో రకంగా కూడా చేయాలని చెప్పేసి అనేక రకాల ప్రయత్నిస్తూ మొన్న ఎప్పుడో ఒక విశ్లేషణలో, ఒక డిబేటులో ఒక సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు అనుకున్నారు. కృష్ణంరాజు గారు ఏ దాంట్లోనో ఒక సెక్స్ వర్కర్స్ ఇన్ ఎంటైర్ కంట్రీలో వచ్చినప్పుడు ఏ రాష్ట్రంలో ఎంతమంది వచ్చినప్పుడు విశదీకరించేటప్పుడు ఒక అమరావతిలో కూడా ఎక్కువ ముందారని చెప్పడం దాన్ని అలుసుగా తీసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కూడా కొమ్మినేని గారిని కూడా అరెస్ట్ చేయడం మేము ఖండిస్తున్నాం కూడా. మేము ఎవరు కానీ సమర్థించలేదు కృష్ణంరాజు. మేమే కాదు, ప్రజాస్వామ్యంలో నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటిది అంత బహిరంగ చెప్పడం అనేది కూడా నిజంగా కూడా మేము అందరూ కూడా ఖండించినాం. అక్కడే కూడా సాక్షి పత్రిక కూడా చేసింది. కానీ కృష్ణంరాజును మాత్రం వదిలేసేసి, అనిన వారిని మాత్రం వదిలేసేసి ఈరోజు అతనికంటే ఎక్కువగా ఆ టీవీ పైన ఎక్కడైతే డిబేట్ జరిగిందో, ఇటీవల డిబేట్లే అట్లా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే కాదు, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి కూడా డిబేటులోనే కొట్టుకునేంత వరకు కూడా వస్తుంది. అది కేవలం సాక్షి టీవీలోనే కాదు, ఎన్టీవీలో జరిగింది, 9 టీవీలో జరిగింది, ఏబిఎన్ టీవీలో కూడా ఈరోజు అంతా కూడా జరిగిందని కూడా చూసాము కూడా కొట్టుకునేది. అటువంటివి కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు వచ్చినప్పుడు ఆవేశాలు. అది అన్నప్పుడు అది కేవలం సాక్షి టీవీ పైన సాక్షికి ఏమీ సంబంధం లేదని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాసరావు గారు చెప్పారు, అందరూ కూడా చెప్పారు. అది ఒక విశ్లేషణ, దాన్ని ఖండించినా కూడా దాన్ని చేస్తే వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారి పైన, సాక్షి పైన, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన, తర్వాత ఆయన భార్య భారతి గారి పైన అనేక కూడా 2 రోజుల నుంచి కూడా చూస్తున్నాం. ఎక్కడ కూడా వారి యొక్క సోషల్ మీడియాలో కావచ్చు, అనేక రకాల వారి యొక్క టీవీలో కావచ్చు, పెద్ద పెద్దగా కూడా ఈనాడులో కానీ జ్యోతిలో కానీ అట్లే వాళ్ళ టీవీలో ఇవన్నీ కూడా బహిరంగ చేసుకొని వస్తూ ఈరోజు అరెస్ట్ చేయడం కనీసం అంటే ఇంకెవరు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ వారి నాయకులకు ఎవరైనా కానీ నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా వారిపైన ఏమైనా కూడా మాట్లాడకూడదు. వారు ఏమి చేసినా కూడా ఎవరు మాట్లాడకూడదు. వారిని గొంతును నొక్కడమే పనిగా, ఒక భయభ్రాంతులు చేయడమే పనిగా ఇప్పటికే చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లనే అరెస్ట్ చేశారు. అంటే ఎవరు పని చేయకూడదు అని చెప్పేసి పని చేయకూడదు ఇలాగ అందరిని కూడా చేసి ఎక్కడికా లేదు. నేను కూడా చాలా రోజుల నుంచి రాజకీయాలు మేము కూడా గమనిస్తున్నాం. స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా కూడా ఎప్పుడు ఎక్కడా కానీ ఎక్కడ ఇటువంటి పరిస్థితి అనేది కూడా లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ పరిస్థితులు రావడం నిజం కూడా దారుణాతి దారుణం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా, తర్వాత మేధావులు అందరూ కూడా అవుతారు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది. చాలామంది విశ్లేషకులు ఉన్నారు, వారు ఏ పార్టీకి సంబంధించిన వారు కాదు. ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ఆ రోజు జరిగిన తప్పులని ప్రపంచానికి చాటి చెప్పడమే వారు గొంతుగా కానీ, వారికి ఉన్న శక్తితో మేధస్సుతో కానీ వాళ్ళ దీంట్లో రాయడం కానీ ఇవన్నీ చేస్తుంటే వాళ్ళందరిపైన తీసుకొని పోయేసి జైళ్ళలో పెట్టడం అనేది ఎక్కడ కూడా లేదు. ఇక్కడ ఒక అనవాయితీగా మారిపోయింది. ఒక సంవత్సరం నుంచి దాదాపుగా ఒక 7-8 నెలల నుంచి నేను గమనిస్తూ ఉన్నాను, ఎప్పుడూ లేదు. దాన్ని ఖండిస్తున్నాం. అందరూ కూడా ముక్తకంఠ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. పెద్ద ఎత్తున కూడా వారి యొక్క వ్యతిరేకత.